అది మాదే అయితే నువ్వు అడుగు పెట్టగలవా? అడుగు పెట్టే సాహసం చేయగలవా అని మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్రెడ్డిపై వైసీపీ అధికార ప్రతినిధి వెంకటశేషయ్య విరుచుకుపడ్డారు. నెల్లూరు జిల్లా వైసీపీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. దానికి మాకు ఎటువంటి సంబంధం లేదు కాబట్టి మేము దాని జోలికి రాలేదన్నారు. నువ్వు అధికారంలో లేకపోయినా నీ దందా కొనసాగిస్తూ దానిని రాజకీయంగా మా నాయకుడికి అంటించే ప్రయత్నం చేయడం కరెక్టు కాదని హితవు పలికారు.
అధ్యక్ష సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, నీ ఆకలి, నీ అవినీతికి, నీ యొక్క వాళ్ళ అవకాశాల్ని నువ్వు వాళ్ళ అవసరాలని నీ అవకాశాలుగా మార్చుకొని ఈరోజు నీ దందా అధికారంలో లేకపోయినా నీ దందా కొనసాగిస్తూ ఆ దందా వెనక దానిని మళ్ళా రాజకీయంగా కాకాని గోవర్ధన్ రెడ్డికి అంటించే ప్రయత్నం ఏదో చేస్తున్నావో అది కరెక్ట్ కాదు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి. అన్ని ప్రజలు గమనిస్తున్నారు, ప్రజలు దగ్గరగా చూస్తున్నారు. అదే నేను ఈరోజు ఒక మాట అడుగుతున్నా, మేమే దాంట్లో మాకు సంబంధం ఉండి మేమే మాదే అయితే నువ్వు అక్కడ అడుగు పెట్టగలవా? అడుగు పెట్టే సాహసం చేయగలవా నువ్వు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి? ఒక్కసారి గుర్తుపెట్టుకో, మాకు సంబంధం లేని విషయం కాబట్టి మేము దాని జోలికి రాలా. అదే మాకు సంబంధం ఉంటే నువ్వు అక్కడికి వచ్చుంటే నీకు ఏం జరిగేదో తెలిసేది. మొన్న అన్నావు మా పెద్ద ఆయన కాకాని రమణారెడ్డి గారి విగ్రహం పెట్టుతుంటే దాన్ని దొడ్డిదారిని పోయి నువ్వు హైకోర్టులో వేసావు. నేను అక్కడికి వస్తున్నా, అది ఎట్లా పెడతారు హైకోర్టులో ఉంటే అది ఎట్లా పెడతారు, నేను వస్తున్నాను అన్నావు. నీ మాటకి కట్టుబడి మేము అక్కడే ఉన్నాం. మా వాళ్ళంతా నువ్వు వస్తావు కదా ఏదో తేల్చుకుందాం అని చెప్పి ఆ విగ్రహం దగ్గరే ఉంటే నువ్వు రాలా, భయపడి ఇంకో దారిని వెళ్ళు. కాబట్టి నీలాగా నిద్ర లేస్తే నువ్వు శ్రీనివాస మహల్లో గతంలో ఎంతమంది మహిళల చేత తన్నించుకున్న సంగతి అందరికీ జగమెరిగిన సత్యం. తర్వాత మగాళ్ళు అనేవాళ్ళు రకరకాలుగా నిన్ను ఎన్నో విషయాల్లో మగాళ్ళ చేత తన్నులు తిన్నది కూడా అందరికీ తెలుసు. ఎన్నికల సమయాల్లో నిన్ను లోపల పెట్టి తలుపేసే సందర్భాలు కూడా అందరికీ తెలిసిందే. ఇది ఇవన్నీ జగమెరిగిన సత్యాలే. అయితే ఇప్పుడు ఒకటి జరిగింది, అటు మగాళ్ళు ఇటు ఆడాళ్ళు ఇద్దరు అయిపోయింది. చివరికి పాపం హిజ్రాల చేతిలో కూడా తన్నులు తినే స్థాయికి నువ్వు దిగజారిపోయావు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి. నీ జీవితం, నీ రాజకీయ జీవితం హిజ్రాల చేతిలో కూడా తన్నులు తినే స్థాయికి దిగజారిపోతే ఎవరికి ఏమనాలి నేను సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి? కాకపోతే
నమస్తే నెల్లూరు, నేను మీ కృతి శెట్టి. ఈ December 22 నేను నెల్లూరు వస్తున్నాను Dress Circle Shopping Mall 7th store launch చేయడానికి. డ్రెస్ సర్కిల్ షాపింగ్ మాల్ మన ముందుకి తెస్తుంది amazing opening offers in sarees, readymade wear for ladies, kids wear and men's wear. మర్చిపోకండి, మీరు కూడా నాతో పాటు వచ్చేసేయండి, కలిసి షాపింగ్ చేసుకుందాం. December 22 Nellore. See you there.
Dress circle shopping mall 7వ బ్రాంచ్ డిసెంబర్ 22వ తేదీ ఉదయం 11 గంటలకు గొప్ప ప్రారంభం కానుంది. 40,000 చదరపు అడుగుల mega family shopping mall Dress Circle shopping mall, Nartaki centre, Nellore.